चलो भाई सामने आप गाड़ा देखो, बाहर देखो भाई, देख तुम्हारे दोस्त को देखो, रेड्डी साहब को देखो, जो मेरे दे डालो।
అన్నా మీరు అటు జరుగు, అటు వెనక్కి జరుపు, కొంచెం అటు వెనక్కి జరుపుకోండి.
వెనకాలకి రండి, వెనకాలకి రండి, కొంచెం వెనకాలకి పండి.
మీరు వెనక్కి జరగండి. వేడంగా పండి అట్లే సైడ్కి పదండి.
పదండి సార్.
సైడ్
కరెక్ట్గానే ఉందా? కరెక్ట్గా కరెక్ట్గా రెండు పక్కల ఒకటేనా?
ఓకే,
Okay sir, okay sir, okay sir.
పడ్డాయా పోయా మీ పాపకు?
ఇంకా టూ మంత్స్, ఇంకా టూ ఇయర్స్ ఉన్నాయి.
ఓ చిన్న పాప.
చిన్న అబ్బాయి.
కేజీ టూ చేస్తుంది.
తల్లికి వందనం ఎవరెవరికి పడ్డాయో ఆ ఇల్లుని మాకు పదిహేను ఇల్లు పెడితే వరుస చూసుకుని.
సూర్య.
ముందు పద, ముందు పద.
ఇవన్నీ ఏం చేస్తే వాళ్ళకి చెప్పండి, ఎందుకు ఇస్తున్నాము ఏంటి అనేది చెప్పండి.
అమ్మా, మీ భర్తలకు వస్తున్న డబ్బులు అది విడో పెన్షన్స్ తో మీకు వస్తున్నాయి కొత్తగా వచ్చాయి ఈ ఈ నెల.
మీ భర్తలు చనిపోయిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే ఈ మధ్యకాలంలో చనిపోయినారో వాళ్ళకందరికీ కూడా మధ్యన మీకు పింఛన్లు రాలేదు. అదంతా కూడా రాకపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మీకు న్యాయం చేయాలి, మీకందరికీ సహాయం చేయాలి, మిమ్మల్ని ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ మీకందరికీ డబ్బులు ఇవ్వమని చెప్పి అని ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారిని నన్ను ఇక్కడికి పంపించారు. కాబట్టి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలనేటువంటిది మా కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఏదైతే మీకు సంక్షేమ పథకాలు ఇది ఒక్కటే కాదు, మీకు రేపు ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి కూడా ఉచిత బస్సు ఎక్కడికైనా ఈ యొక్క రాష్ట్రంలో ఎక్కడ కావాలన్నా మీరు ఉచితంగా పోవచ్చు. ఇంతకుముందు వాళ్ళకు మీకు రెండు వేల మూడు ఇస్తామని చెప్పి మూడు వేల రూపాయల పింఛను కూడా ఐదేళ్ళు పెట్టారు. ఈరోజు మూడు వేల నాలుగు వేలకు ఇస్తామని చెప్పి చెప్పిన ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యత మీకు అందరికీ ఉంది. మీ ఆశీర్వాదం కూడా ఉండాలి ప్రభుత్వానికి, మీ ఆశీస్సులు ఉండాలి, అమర్నాథ్ రెడ్డి గారికి కూడా మీ ఆశీస్సులు ఉండాలి. ఓకేనా? అందరికీ ఆశీర్వాదం. అదే మా ఇప్పుడు ఒక్క పని చేయండి, అట్లా ఉండండి, నేను ఇక్కడ పడితే బాగా అటు పడతాను పక్కన. ఇదమ్మా, ఇది పట్టుకోండి.
వెనక బాగా అన్న వెనక
ఇస్తారు, ఇస్తారు, నీవు కూడా ఇస్తారు. కొద్దిగా వెనక్కి రండి, అందరం వస్తాం. ఓకేనా? మీడియాకు
ఆ పెద్దమ్మ కూడా
పెట్టన్న మీరు అంత దగ్గర తీసుకెళ్తే ఫ్రేమింగ్ యాడ్ వచ్చింది, ఫోన్లకు వచ్చినట్టు కెమెరాలకి. అర్థం చేసుకోవాలి కదా మీరైనా.
ఓకే. ఎవరున్నారు? మనకి ఇద్దరు ఉన్నారా? ఇదిగోవా,
ఇంకోటి ఇంకోటి
పట్టుకో గట్టిగా.
సైడ్లో వెనకాల వచ్చాను, కొంచెం వెనకాలకి వచ్చాను, కొంచెం బ్యాక్ వచ్చాను.
అందరు కవర్ అవుతారు. మీడియా కూడా తీసుకోండి. ఓకే, ఏమ్మా సంతోషమేనా మీకు?
Okay sir.
అందరికి వచ్చినాయి కదా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ.
నమస్తే. ఏమ్మా ఉన్నారా లైన్లో మీరు?
మీరు పక్కకు పెట్టండి, వాళ్ళకి ఇచ్చి ఇటు రండి, మీరు ఇటు తిరగండి మా సైడ్ ఇటు రండి.
సైడ్ రా, సైడ్ రా అన్న.
మీరు ఇవ్వండి, మీరు వేస్తాం. నువ్వు అవతల మన వస్తాను, అన్నీ మాట్లాడదాం. ఇవ్వండి ఇక్కడ అవి పాంప్లెట్ ఇక్కడ పట్టుకోమ్మా, ఇంకోటి ఇవ్వు.
చేయండి.
పట్టు పట్టుమా.
వెనక్కి రా అన్న, వెనక్కి రండి.
మీ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు.